హలో అందరికీ, welcome to my YouTube channel. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చేపల కూరలో వేసుకునే మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా మనం కూర వండుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ఒక 8 వరకు మిరియాలు వేసుకోండి. ఆ తర్వాత ఇంకొన్ని దాల్చిన చెక్క కూడా వేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఎండ కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నాకు పచ్చి కొబ్బరి వేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది పచ్చి కొబ్బరి. ఆ తర్వాత 3-4 వరకు యాలకులు వేసుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక అర స్పూను మెంతులు కూడా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి నెమ్మదిగా. ఎక్కువ మంట ఉంచకుండా సిమ్లోనే ఉంచుకొని నిదానంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ కొంచెం కచ్చాపచ్చాగా కాకుండా మెత్తగా ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూరలో గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అన్నమాట ఈ మిశ్రమాన్ని వేసుకుంటే. మనం ఎప్పుడు కూర చేసినా సరే ఈ విధంగా అప్పటికప్పుడు ఇలా అన్నీ వేయించుకొని మంచిగా మనం ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే కూర టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గానే వేసుకుంటే అప్పటికప్పుడు నూరుకొని ఇంకా కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.